ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు ప్రతి శనివారం తన ఏబిఎన్ ఛానల్లో రాత్రి 8:30 గంటలకు వీకెండ్ కామెంట్ బై ఆర్కే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని సునిశితమైన విశ్లేషణ అంటూ ఊహాజనితమైనటువంటి పచ్చి అబద్ధాలతో కూడుకున్నటువంటి, అసత్యంతో కూడుకున్నటువంటి, తనకు సంబంధించిన వ్యక్తులను పొగడడానికి ఉద్దేశించిందిగా తనకు పడనటువంటి వ్యక్తుల మీద బకెట్లు బకెట్లు విషం చిమ్మేటువంటి ఒక కార్యక్రమంగా ఆ వీకెండ్ కామెంట్ బై ఆర్కేను మార్చడం జరిగింది. అది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మొన్న శనివారం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద లారీలు లారీలు, ట్రక్కులు ట్రక్కులు బురద చల్లడం జరిగింది. చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేనటువంటి ఏబిఎన్ లేదంటే అతిశయోక్తి కూడా లేదు. ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ ఏబిఎన్ ఛానల్లో కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రస్తావన లేకుండా వాళ్లకు కాలం గడవదు. తాజాగా వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో జగన్మోహన్ రెడ్డి గురించి ఏం విశ్లేషణ చేసిండ్రు? జగన్మోహన్ రెడ్డి తనను తాను ఎక్కువగా ఊహించుకుంటున్నాడని, ఆయన ఊహించుకోవడమే కాదు, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని, ఆ విధంగా ఆయన ఆ ప్రవర్తన కలిగి ఉన్నాడని, ఇలాంటి ప్రవర్తన అది ముదిరి పాకాన పడింది, ఇలాంటి దాన్నే వైద్య పరిభాషలో సిస్ట్ నార్సిక్ అనేటువంటి పేరుతో పిలుస్తారని దాని గురించి నిన్నంతా కూడా, అదే శనివారం అంతా కూడా పెద్ద విశ్లేషణ చేయడం జరిగింది. ఆయన విశ్లేషణ చేసిన వెంటనే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలు, సోషల్ మీడియా అంతా కూడా చూశారా, జగన్మోహన్ రెడ్డికి ఈ విధమైనటువంటి మానసిక రోగం ఉంది, అదే నార్సిసిస్టిక్ అనేటువంటి పేరుతో బాగా పబ్లిసిటీ చేసిండ్రు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి తన గురించి తాను ఎక్కువగా ఊహించుకుంటున్నాడని ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కాలంలో చాలా తక్కువగా మనం ఎక్కడ చూడలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన గురించి తాను ఎక్కువ ఊహించుకోవడం విషయం పక్కన పెడితే అసలు తన గురించి తాను ఏ రోజైనా చెప్పుకున్నాడా? తను చేసింది చెప్పుకోగలిగిండా? తాను చేసింది చెప్పుకోగలిగింటే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ పరిస్థితులు ఉంటాయా? తనను తాను ఎక్కువ ఊహించుకోవడం విషయం పక్కన పెడదాం. ఏ రోజన్నా మిగతా రాజకీయ నాయకుల్లాగా ఒక పేపర్లోనో ఒక మీడియా ముందుకు వచ్చి తన గురించి చెప్పుకోగలిగిండా? చెప్పలే. ఆ చెప్పకపోవడం వల్లే ఈరోజు ఇంత దుస్సాహసానికి ఒడిగడుతుండ్రు ప్రత్యర్థులు, దుర్మార్గులని కూడా మనం చెప్పొచ్చు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో తను చేసినది చెప్పుకోలేక, ఈరోజు బాధపడుతున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి తన గురించి తాను ఎక్కువగా ఊహించుకుంటున్నాడని, అది ముదిరి పాకాన పడిపోయిందని, అదే నార్సిసిస్టిక్ అంటారని ఒకవేళ అన్నిండొచ్చు. వైద్య పరిభాషలో ప్రతి దానికి ఒక ఇది ఉంటుంది, కాదనట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మీరు చెప్తున్నటువంటి ఆ సంభాషణ కానీ, ఆ రకమైనటువంటి వ్యక్తిత్వం కానీ, ఆ విధమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీ దగ్గర ఉందా? లేదు కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దగ్గర అదే ఉండింటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో కొత్త వ్యవస్థలు తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, విద్యా వ్యవస్థలో భాగంగా నాడు నేడు కింద పాడైపోయినటువంటి ప్రభుత్వ స్కూళ్ళన్నింటిని బాగు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వమే పేదలకు విద్యను అందించే కార్యక్రమం కానీ, వైద్యం కానీ, సచివాలయాల ఏర్పాట్లు కానీ, ప్రభుత్వ సేవలు ఇంటి దగ్గర తీసుకుపోయేటువంటి ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఒక 6 పోర్టులు కానీ, భోగాపురం ఎయిర్పోర్టు కానీ, విశాఖలో ఎంఎస్ఎంఈలు కానీ, జిల్లాల వారీగా చాలా ఉన్నాయి. కర్నూలులో గ్రీన్ ఎనర్జీ సంబంధించినటువంటి మల్టీ గ్రీన్కో సంబంధించింది కానీ, బద్వేలో సెంచురీ ఫ్లైకి సంబంధించినటువంటి పరిశ్రమ కానీ, కొప్పర్తిలో కానీ, ఇలా జిల్లాల వారీగా తీసుకుంటే చాలా ఉన్నాయి. చాలామంది జగన్మోహన్ రెడ్డి కట్టడు కట్టడు కట్టడాలు కట్టడం చేత కాదంటారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో తను నిర్మించిన సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, పాడైపోయిన స్కూళ్ళు కానీ, పోర్టులు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ తీసుకుంటే గతంలో ఏ ముఖ్యమంత్రికి కూడా సాధ్యం కాలేదని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి చెప్పుకొని చేతకాలే. అలాంటి వ్యక్తి తనను తాను గొప్పగా ఊహించుకుంటున్నాడంట, దాన్నే నార్సిసిస్టిక్ అంటారని రాధాకృష్ణ గారు ఈ సమాజానికి ఒక అద్భుతమైనటువంటి ఒక రహస్యాన్ని చెప్పినట్టు ఫీల్ అవుతున్నాడు. కానీ వాస్తవమేంది? ఈ రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత ఒక వ్యక్తికి మేలు చేకూర్చాలని, ఒక సామాజిక వర్గానికి మేలు చేకూర్చాలని ఏబిఎన్ లాంటి పనికి మాలిన చెత్త పత్రికలు, పత్రికల అధిపతులు ఈయనతో పాటు చాలామంది ఉన్నారు. అందరికీ తెలుసు వాళ్ళు ఎవరో. వీళ్ళందరూ చేస్తున్నది ఏంది? పచ్చి అబద్ధం. ఆ అబద్ధం కూడా ఎలా? అబద్ధాలు చెప్తూ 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 అబద్ధాలు అలవాటైపోయి నోరెత్తితే అబద్ధాలే బయటకు వస్తాయి. అలాంటి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. దాన్ని ఏమంటారు రాధాకృష్ణ గారు? దాన్ని ఏమంటారు? మిథోమానియా అంటారు. ఇలా అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తులు, అబద్ధాలు రాస్తున్నటువంటి వ్యక్తులు, ఆ అబద్ధాలు ముదిరి అదే ఒక లక్షణంగా ప్రవర్తనగా మారిపోయి మిథోమానియాలుగా మారిపోయినటువంటి వాళ్ళ గురించి నువ్వు ఎందుకు మాట్లాడవు రాధాకృష్ణ గారు? ఎందుకు మాట్లాడవంటే నువ్వే ఒక పెద్ద మిథోమానియావు. నీతోనే స్టార్ట్ అయింది ఈ రాష్ట్రంలో అబద్ధాలు. ఆ తర్వాత నీకు సపోర్టుగా కొన్ని ఛానల్స్ ఉన్నాయి. మీరు ఈరోజు ఎవరైతే రాష్ట్రంలో కీర్తించడానికి, గొప్పలని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళ గురించి ఏం మాట్లాడతారు? నోరు తెరిచే అబద్ధమే కదా. అబద్ధం కూడా ముదిరి పాకాన పడి అదొక అలవాటుగా, అదొక ప్రవర్తనగా మారిపోయి మితో మేనియాతో కొట్టుమిట్లాడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతల గురించి ఎందుకు మాట్లాడారు రాధాకృష్ణ గారు? గతమన్నీ వదిలేద్దాం, ఈ మధ్యకాలంలో కొన్ని అంశాలు తీసుకుందాం. తమ్ముళ్ళు, మనం ఉంటే కరోనా వచ్చేదా అనేటువంటి మాట అబద్ధం కాదా? దాన్ని మితో మేనియా అనరా? చెప్పాలి రాధాకృష్ణ గారు మీరు. అదేవిధంగా భారతదేశంలో కరోనాకు వ్యాక్సిన్ కనుగొన్న పార్టీ తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు అని అబద్ధం చెప్పిండ్రు, అది మితో మేనియా కదా. 2002లోనే సచివాలయ వ్యవస్థ గురించి, సచివాలయాల గురించి నేనే ఆలోచన చేసినాడు అని ఇప్పుడు అంటున్న వ్యక్తి అబద్ధాలు ఆడుతున్నట్టు కదా, అది ఒక పెద్ద మిథోమేనియా కాదా? దోమలపై దండయాత్ర చేసినామంటారు, అది మిథోమేనియా కాదా? ఉష్ణోగ్రతను తగ్గించేస్తామంటారు, అది మిథోమేనియా కాదా? ఇలా చెప్పుకుంటే ఒకటి కాదు రాధాకృష్ణ గారు, చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యా వ్యవస్థలో పేదలకు, తల్లులకు, కుటుంబానికి భారం కాకూడదని అమ్మ ఒడి అనేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తన ఆలోచనలోంచి వచ్చి దాన్ని అమలు పరిస్తే అది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి తన కుమారుడు, ఈ రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ యొక్క మనసులో వచ్చినటువంటి ఆలోచనని సమాజానికి చెప్తున్నాడే, అది అబద్ధం కాదా? అది మిథోమేనియా కాదా? ఇలా ఎన్ని చెప్పుకోవచ్చండి. పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన చేసింది నేనే అంటున్నారే, ఇది మిథోమేనియా కాదా? ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది నేదే అంటున్నారే, ఇది మిథోమేనియా కాదా? ఇలా ఎన్ని చెప్పుకోవచ్చండి. అంత మొత్తం మిథోమేనియానే. ఈ రాష్ట్రంలో కూటమి పార్టీ కాదు ఉండేది, మిథోమేనియా వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక మానసిక రోగులు నడుపుతున్నటువంటి పార్టీగా, ప్రభుత్వంగా మనం చూడొచ్చు. ఎన్ని చెప్పొచ్చండి. ఎన్నికల్లో గెలవడానికి ఎలక్షన్స్కి ముందు సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడమే కాకుండా ప్రజలకు సంక్షేమం అందిస్తామన్నారే, కానీ అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో 2 లక్షల కోట్ల అప్పులు చేసిందే, ఇది మిథోమేనియా కదా. సూపర్ 6లో భాగంగా కొన్ని అమలు చేయకపోయినా అమలు చేసినామంటున్నారే, ఇది అబద్ధం కాదా? ఇది మిథోమేనియా కదా? ఆడబిడ్డ నిధి ఎక్కడ? 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారే, ఇది మిథోమేనియా కాదా? ఇంటింటికి ఒక ఉద్యోగం అని ఒకప్పుడు అన్నటువంటిది అబద్ధం కాదా? అది మిథోమేనియా కాదా? దాన్ని మార్చేసి పక్కన పడేసి ఇప్పుడు మళ్ళీ సరికొత్తగా మోసం చేయడానికి ఇంటింటికి ఒక పారిశ్రామికవేత్త, ఎంటర్ప్రెన్యూర్స్ అంటున్నారే, ఇది అబద్ధం కాదా? ఇది మిథోమేనియా కాదా? ఈ విధంగా రాష్ట్రంలో మిథోమేనియాతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు అల్లకల్లోలంగా రాష్ట్రాన్ని చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తుల గురించి, అలాంటి ప్రవర్తన గురించి మాట్లాడకుండా తన గురించి తాను చెప్పుకోనే చేతగానటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ఇది నార్సిసిస్టిక్ మానసిక వ్యాధి, దాని చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా అలాంటి వాళ్ళు అంటారు. సరే, జగన్మోహన్ రెడ్డి అప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎట్టుంటారో తర్వాత చూద్దాం, కానీ అసలు మీరేం చేస్తున్నారు స్వామి? నోరు తెరిచే ఒక్కటన్నా నిజం చెప్పగలుగుతారా? ఆంధ్రాలో ఒక విధానం, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గెలవాలి, తెలంగాణలో రేవంత్ రెడ్డి గెలవాలి. ఇదేందో ఈ మిథోమానియా ఏందో మనకు అర్థం కాదు. ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ గారు మాటలు మాట్లాడాలంటే నీకు మించి మాట్లాడగల శక్తి అందరికి ఉంది, అది పద్ధతి కాదు కదా. ఈరోజు నువ్వు ఒక వ్యక్తిలో లేకపోయినా కూడా వెతికి ఏదో ఒకటి సునిశ్చిత విశ్లేషణ చేయాలని సైన్స్ పరిభాషలో ఉన్నటువంటి పదాలు తీసుకొచ్చి నువ్వు అంటగట్టితే ఇటువైపు మాకు తెలియలేదా, మాకు చేత కాదా, మేము చదువుకోలేదా? సైన్స్ మేము కూడా చదివినాం అబ్బా, నీకంటే ఎక్కువే. నువ్వేం చదివినా మేము తెలీదు. మేమైతే సమాజానికి కొంత అవగాహన చేసుకునేటువంటి చదువు అయితే చదివినాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. నోరు తెరిచే అబద్ధం, మిథోమానియాతో బాధపడుతున్న ఈ వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నదే నా యొక్క వ్యక్తిగతంగా నేను చెప్పదలుచుకున్నది. మీరు కూడా చెప్పండి. ఇప్పుడు నేను చెప్పిన అంశాలే కాదు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పాలకులకు సంబంధించి వాళ్ళు ఆడిన అబద్ధాలు వాళ్ళ గురించి రాయాలంటే ఒక బుక్ కూడా సరిపోదు. మిథోమానియా అనేటువంటి పేరుతో ఒక బుక్ రాయొచ్చు. చూడండి, మీకు ఏమైనా గుర్తొస్తే కింద కామెంట్ పెట్టి మీరు కూడా సమాజానికి నిజాలు తెలిసే దాంట్లో మీ పాత్ర కూడా ఉండే విధంగా మీకు మీరు కూడా మీ ప్రయత్నం చేయొచ్చు.